నుంచి వచ్చిన తమ్ముడు?
ఏలూరు అన్న.
ఎన్టీఆర్ కలవబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందన్న.
అంటే షర్ట్ టీ షర్ట్లు వేసుకొని వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందన్న అన్నిని కలడానికి ముందు. అన్నిని చాలా రోజుల నుంచి కలుద్దాం అనుకుంటున్నాం కానీ ఇప్పుడు సమయం ఆసన్నం అయింది మాకు, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ.
దేవరాపురం మిస్ అయ్యారు కదా, ఈసారి ఎలా అనిపిస్తుంది?
మామూలుగా రచ్చ రచ్చ చేయమన్న, దానికి డబుల్ ఉంటుంది.
అంటే పర్మిషన్ దొరికింది, ఇంకా లోపల ఎలా ఉంటుంది రచ్చ?
రచ్చ అయితే మామూలుగా మొత్తం అన్ని.
కాదు, చాలా మంది ఎన్టీఆర్ని ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు?
ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి రోడ్డు మీద పండేసి దెంగేస్తాం, రోడ్డు మీద పండేసి దెంగుతాం, రప్ప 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 దెంగుతాం.
కేసీపీని పండిస్తే గిగ్గుతాం,
తారక్ బాబుని ట్రోల్ చేసే ప్రతి ఒక్కడికి ఒకటే, మీరు రోడ్డు మీద పండేస్తా ఉన్నారు, మీరు రోడ్డు మీద పండేసి దెంగుతాం, దెంగి చూపిస్తాం.
దెంగి చూపిస్తాం. వాళ్ళందరూ దెంగి.
సో రిలీజ్ అయిన ట్రైలర్లు టీజర్లు ఎలా అనిపించాయి?
సూపర్ అన్న, బ్లాక్ బస్టర్.
ఓకే, ఎన్టీఆర్ లుక్ ఎలా ఉంది?
సూపర్.
ఓకే, ఫైట్ సీక్వెన్స్ ఎలా అనిపిస్తుంది హృతిక్ రోషన్ ఎన్టీఆర్?
మామూలు లేదన్న, ఆ ఫైట్లు అన్నీ ఎక్స్పెక్ట్ చేయనంత రేంజ్లో ఉంటే మామూలుగా ఇప్పుడు ఎన్టీఆర్ ట్రోల్ చేసిన అందరికీ దింగితే దేవరన్నాలి ప్రతి వాడు.